మహారాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి, అప్పుడున్న ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి లెటర్ రాస్తూ, మీరు తొందరపడి తమిళహట్టి దగ్గర 152 మీటర్ల ఎత్తుతోని బరాజ్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తున్నారు, దానికి మేము ఒప్పుకోవడం లేదు. 148 మీటర్లకే మీరు పరిమితమై ప్రాజెక్ట్ కట్టుకోవాలి, లేకుంటే మా మహారాష్ట్రలో సబ్మెర్జెన్స్ వస్తున్నది, మా ప్రజలు ఒప్పుకోవడం లేదు, దీనికి మేము సమ్మతించము. మీరు యూనిలేటరల్గా అంటే మా అంగీకారం లేకుండానే కనుక మీరు నిర్మాణం చేస్తే జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యత వహించవలసి వస్తుంది, మీరు పెట్టే ఖర్చు అంతా కూడా నీళ్ల పాలవుతుంది అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా ఒక లెటర్, ఇది 5th October 2013న మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు. అదేవిధంగా సెంట్రల్ వాటర్ కమిషన్, ఇదైతే సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా మనకు ఒక లెటర్ రాసింది, సిడబ్ల్యూసి డేటెడ్ అగైన్ ఇది కూడా 2008లోనే. వీళ్ళు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, వాటర్ అవైలబిలిటీ లేదు, మీరు స్టోరేజ్ రిజర్వాయర్లు కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది, మరి ఆ రకంగా మీ ప్రతిపాదన లేదు, ఇది మేము వాటర్ అవైలబిలిటీ లేనప్పుడు దీన్ని అంగీకరించే అవకాశం లేదు అని చెప్పి వాళ్ళు కూడా చాలా స్పష్టంగా సిడబ్ల్యూసి కూడా చెప్పింది. అంటే కేంద్ర జలవనరుల సంఘం తమిళహట్టి దగ్గర మీరు అనుకున్నట్టుగా 160 టీఎంసీల వాటర్ అవైలబిలిటీ ఉండడం లేదు, కాబట్టి అక్కడ ప్రాజెక్టు కట్టుకోవడం వల్ల లాభం లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. మహారాష్ట్ర ప్రభుత్వం 152 మీటర్ల ఎత్తుతో మీరు ప్రాజెక్టు కనుక కట్టినట్లయితే దానికి మేము సమ్మతించడం లేదు, దానికి పూర్తి బాధ్యత మీరే వహించాలని చెప్పి మనకు లేఖ రాసింది. అయినా కూడా డిసెంబర్ 16, 2008లో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దీనికి ఫౌండేషన్ వేశారు. 2008 నుంచి జూన్ 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అప్పటి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది. నేను అడుగుతున్నా, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు కూడా ఉన్నారు మంత్రులుగా, ఈనాడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కొంతమంది ఆనాడు కూడా మంత్రులుగా ఉన్నారు. 2008 నుంచి 2014 వరకు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కేంద్రంలో రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న మీరు మహారాష్ట్రతోని ఒప్పందం చేసుకోలేకపోయారు, కేంద్ర జలవనరుల సంఘం నుంచి అనుమతి తెచ్చుకోలేకపోయారు. అది మీ వైఫల్యం కాదా నేను అడుగుతున్నా. ఫౌండేషన్ వేసిన రోజున 4 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు, కానీ 8 ఏళ్ళైనా కనీసము అనుమతులు కూడా మీరు తెచ్చుకోలేకపోయారు. అంతేకాకుండా ఆనాడు మీరు చాలా గొప్ప పని చేశారు. కొత్తగా ఈపీసీ అనే ఒక సిస్టాన్ని తీసుకువచ్చి, ఈపీసీ అంటే ఎస్టిమేట్ ప్రొక్యూర్ కన్స్ట్రక్షన్ అనే ఒక కొత్త సిస్టాన్ని తీసుకువచ్చి కాంట్రాక్ట్లకే అన్ని అవకాశాలు అధికారాలు కట్టబెట్టి ఎక్కడ లేని విధంగా మొబిలైజేషన్ అడ్వాన్స్ కూడా ఇచ్చారు. జీవోలు 0.5% మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తామని చెప్పి దాదాపు 2 to 5% mobilisation advance కూడా ఇచ్చారు. ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ల కొరకు దాదాపు 651 కోట్లు ఖర్చు పెట్టారు.